Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామములో మీకు వందనాలు. ఈ వీడియోలో బైబిల్లోకెల్లా చాలా వింతైన, మనసును కలవరపెట్టే ఒక పరిస్థితి గురించి మాట్లాడుకుందాము. 1 సమూయేలు 28లో సమూయేలు చనిపోయిన తరువాత సౌలు రాజు దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. ఆయన దేవుని మాట వినకపోవడం వల్ల దేవుడు ఆయనతో మాట్లాడటం ఆపేశాడు. కలల ద్వారా కానీ ప్రవక్తల ద్వారా కానీ దేవుడు అతనికి బదులు ఇవ్వలేదు. సమూయేలు లాంటి ప్రవక్త అతని దగ్గర లేడు. ఏమి చేయాలో, తనకు కావలసినది దేవుని నుండి దొరికే దారి అతనికి తెలియలేదు. అందుకే ఆయన ఒక ఊహించని పని చేశాడు. ఒకప్పుడు మంత్రగత్తెలను, సోదె చెప్పే వాళ్ళను దేశం నుండి తరిమేసిన ఆయనే రహస్యంగా ఒక సోదె చెప్పే స్త్రీని వెతికాడు. ఆయన ఎందోరులో ఉన్న ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళి చనిపోయిన ప్రవక్త అయిన సమూయేలును పైకి రప్పించమని అడిగాడు. మరి ఆ తర్వాత ఏం జరిగింది? ఆమె నిజంగానే చేసింది. కొందరు పండితులు దీని గురించి వాదించారు, ఆ వచ్చింది నిజంగా సమూయేలేనా, ఒక దయ్యమా లేదా ఒక దర్శనమా అని. బైబిల్లో సూటిగా తెలియచేస్తుంది, సమూయేలు సౌలుతో అన్నాడు. అది సమూయేలు లాంటి ఒక ఆత్మ అని చెప్పలేదు, అది ఒక మోసం అని కూడా చెప్పలేదు. సౌలుతో మాట్లాడిన వారు సమూయేలే. మరి సమూయేలు సౌలును ఓదార్చడానికి దగ్గరికి రాలేదు. ఆయన తీర్పును తెచ్చాడు. దేవుడు అతనికి ఇవ్వబోయే శిక్షను తెచ్చి అది తెలియచేశాడు. నన్నెందుకు పైకి రప్పించి తొందర పెట్టావు? రేపు నువ్వు నీ కొడుకులు నాతో ఉంటారు అని చెప్పాడు. అయితే ఇక్కడే ఒక విచిత్రమైన విషయం ఉంది. చనిపోయిన వాళ్ళతో మాట్లాడటం అనేది, అది కూడా ఒక ప్రవక్త ద్వారా కాదు, వద్దన్న ఒక మంత్రగత్తె ద్వారా జరిగింది. ఆ ఆత్మ లేదా ఆ సమూయేలు అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్పేశాడు. దేవుడు దాన్ని జరగనిచ్చాడు. ఒక తీర్పుగా, ఒక శిక్షగా అది చాలా నిరాశ కలిగించేది. దేవుని చేత ఏర్పరచబడ్డ ఒకడు ఆ దేవుణ్ణి వదిలేసి వేరే చోట వేరే దారి కోసం వెతికితే అతనికి ఏమవుతుందో చూపించే ఒక బాధాకరమైన సంఘటన అది.
సౌలు ఆ రాత్రి రాజ్యాన్ని కోల్పోలేదు, ఆయన దాన్ని ఎప్పుడో పోగొట్టుకున్నాడు. కానీ ఆ రాత్రి దానికి ముద్ర వేసేశాడు. మరి ఈ వింత కథలో దాగున్న హెచ్చరిక ఇదే. దేవుడు మౌనంగా ఉన్నప్పుడు వేరే గొంతుల వెంట పడవద్దు, పశ్చాత్తాపం వెంట పడాలి. సౌలు దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తి అయినా సరే ఆయన దేవుని మాట వినకపోవడం వల్ల దేవుడు అతన్ని వదిలేశాడు, అతనితో మాట్లాడటం ఆపేశాడు. ఆయన చేసిన పొరపాటు దేవునితో సమాధాన పడకపోవడమే, పశ్చాత్తాప పడకపోవడమే. అది చేయడం ఆపేసి ఎలాగైనా తనకు కావలసింది పొందుకోవాలనే ఉద్దేశంతో దేవుని మార్గంలో కాకుండా మరొక మార్గంలో వెళ్ళాడు. అది నిజంగా బాధాకరమైన, భయంకరమైన విషయం. ఈ రోజులో ఉన్న మనం సౌలును చూసి జాగ్రత్త పడవలసినవి ఉన్నాయి. సౌలు జీవితం ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. దేవుని చేత ఏర్పరచబడిన మనము దేవుని మాట వినకుండా ఉన్నప్పుడు దేవుడు కూడా మనతో మాట్లాడడు, దూరం అవుతాడు. ఎంత వెతికినా సమాధానం ఆయన దగ్గర నుండి రాదు. ఎలాగైనా నేను కోరుకునేది నాకు రావాలి, నాకు కావాలి, అది దేవుని దారిలో కాకుండా అయినా సరే అని చూస్తే సౌలుకు ఇవ్వబడేలాంటి శిక్ష ఉందని గమనించాలి. అది మహాభయంకరం. కాబట్టి వేరే దారిల వెంట పడకుండా పశ్చాత్తాపపడి ప్రభువే మన మార్గము అని గమనించాలి. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. దేవునితో సమాధానము కలిగి ఉండి ఆయన కృప మనకెల్లప్పుడూ ఉండునుగాక. ఆమెన్.